అన్నగారు నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే తమ్ముడు, బాగున్నానన్న.
అన్నగారు, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఎలా ఉంది ఇప్పుడు?
జనాలు ప్రశాంతంగా ఉన్నారు. ఏ పథకం అయినా అభివృద్ధి అనేది మన చంద్రబాబు గారు ధ్యేయంగా పెట్టుకున్నారు. ఈరోజు ఆయన 75, 76 సంవత్సరాల్లో కూడా ఈరోజు ఇలా కష్టపడుతున్నాడంటే స్వర్ణాంధ్రప్రదేశ్ లాగా చూడాలని, ఒక అమరావతి కావచ్చు, 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో ఎంత దారుణంగా ఉందో పరిస్థితులు అందరికీ తెలిసినాయే. ఎంత ఈ ఒక సంవత్సరం పరిపాలనలో చంద్రబాబు గారు పరిపాలన ఎలాగుందో జనాలు ఒక్కసారి గమనించాలి. ప్రతి పథకం కూడా అన్నట్టుగానే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం కింద ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి కూడా చాలామందికి ఈ తల్లి వందనం పథకం అందరికీ వర్తించేలాగిన పార్టీలకు అతీతంగా, పార్టీలకి కులానికి అతీతంగా ప్రవర్తించి ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చిన ఒకే వ్యక్తి మన చంద్రబాబు గారని మనం గంటాపదంతో చెప్పొచ్చు. మా నియోజకవర్గానికి వస్తే మాకు ప్రజాసేవకుడు మా చింతమనేని ప్రభాకర్ గారు. ఆయన పరిపాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో చక్కగా నివసిస్తున్నారని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాం.
అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, ఇది చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టేశారని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లో బాబు మోసాలు అని చెప్పేసి ప్రజల్లోకి రాబోతా ఉన్నాడు. ఏంటి అసలు నిజంగా ఏం జరిగిందంటారు?
సార్, సూపర్ 6 కార్యక్రమాలకి నేను ఒక బూత్ ఇన్ఛార్జిగా ఆయన అన్నట్టుగానే సూపర్ 6 కార్యక్రమాలు ప్రతి ఇంటికి నేను చేరవేశాను. ఆయన తల్లికి వందనం కింద ఒక ఆల్రెడీ అవి అమలు చేశారు. సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు అన్నారు, అవి అమలు అవుతున్నాయి. అన్నీ ఒకేసారి ఎక్కడైపోతే రోడ్లు చూశారుగా మీరు, ఏ రోడ్డు ఏ స్ట్రీట్లోకి వెళ్ళినా కూడా ఈరోజు సీసీ రోడ్లు ఎంత ఘనంగా ఉన్నాయో అనేది మీరు కూడా గమనించాలి. ప్రతి రోడ్డు కూడా ఆయన ఆధ్వర్యంలో చాలా చక్కగా వేశారు. ఈ కూటమి ప్రభుత్వమే బురద జల్లడానికి ఎవరైనా జల్లుతారు, అవన్నీ పక్కన పెట్టి వాళ్ళ మోసాలను బయటపెట్టి వాళ్ళు చేసే రాక్షస పాలన జనాలు తిప్పికొట్టారు. కాబట్టి మరి ఒక్కసారి మళ్ళీ చంద్రబాబు గారే కావాలని గంటాపదంతో ప్రజలు ఓట్లేశారు. ఆ ఓటు మనుషులతో కాకుండా ఓటుతో కొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి రావాలి ఇకనైనా.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ఉన్నారు, అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు. కానీ కొంతమందికి పచ్చ కవర్లు వచ్చిన వాళ్ళకి లోకమంతా పచ్చ కనబడుతున్నట్టు రాష్ట్రంలో ఎన్ని అభివృద్ధి పనులు జరిగినా, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా బురద జల్లే వాళ్ళు బురద జల్లుతూనే ఉంటారండి. ఇందులో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదో వాళ్ళ కళ్ళ ముందు మంచి కనబడుతున్నా సరే, వాళ్ళ కళ్ళ ముందు అనేక మార్పులు కనబడుతున్నా సరే ప్రభుత్వం మీద ఈ రకంగా బురద జల్లాలి, ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన మీద బురద జల్లే వ్యాఖ్యలు చేయాలని చెప్పి కంకణం కట్టుకుని పనిచేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే గతంలో రోడ్ల పరిస్థితులు ఎలాగున్నాయో ఇప్పుడు రోడ్ల పరిస్థితులు ఎలాగున్నాయో చూడండి. గతంలో రోడ్ల మీద నడవాలంటే అనేక రకాలుగా ఇబ్బంది పడేవారు. గుంతల రోడ్లు ఎన్ని రకాలుగా ప్రజలు ఇబ్బంది పడ్డారో, ఎన్ని రకాలుగా యాక్సిడెంట్లు అయినాయో, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ఒక్కసారి చూడండి. ఇప్పుడు అవే రోడ్లు ఈ రోజున గుంతలు ఎక్కడైనా కనబడుతున్నాయని చూడండి. అనేక రోడ్లు మార్పులు చెందాయి. కొన్ని కొన్ని చోట్ల ఖచ్చితంగా ఇంకా ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఖచ్చితంగా అన్నమాట ప్రకారంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా శ్రద్ధ తీసుకుంటూ రోడ్ల మరమ్మతులు చేసుకుంటూ ప్రతి రకంగా ముందు కొనసాగుతూ ఉన్నారు. సూపర్ 6 పథకాల్లో ఏ పథకం అయినా ప్రభుత్వం రిలీజ్ చేస్తే ఆ పథకం ప్రజల్లోకి వెళ్తుందా లేదని చెప్పి ఒకటికి రెండు సార్లు కార్యకర్తల దగ్గర నుండి నాయకులు అలాగే ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఎమ్మెల్యేతో సహా ప్రతీ నెల 1వ తారీఖు వస్తే ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏంటి సమస్య, ఎలా ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రితో సహా ప్రతి ఒక్కరూ 1వ తారీఖు వస్తే ప్రజల్లో ఉంటున్నారు. ఇప్పుడైనా సరే వాస్తవాలు తెలుసుకోండి. ప్రజలకి మంచి చేయాలంటే ప్రజా సమస్యలు తీర్చే విధంగా నాయకుడై ఉండాలి. ఈరోజు చాలామంది ఏంటంటే ఆ గెలిచేమలే మాకెందుకులని చెప్పి పక్కదారిని వెళ్ళిపోయే వాళ్ళు చాలామందిని చూసాం. కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి గెలిచిన ప్రతి ఎమ్మెల్యేలు కూడా, మంత్రి పదవి చేపట్టిన వాళ్ళు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. ఈ రోజున ప్రభుత్వం ఎలాంటి పనులు చేస్తుందంటే సంక్షేమ పథకాలు అవలంబిస్తూ అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ప్రజలను మన్ననలు పొందుతూ ఉంది. ముఖ్యంగా ఈ రోజున తల్లికి వందనం రిలీజ్ చేశారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతీ రెడ్డి గారు ఏమన్నారు? నీకో 15,000, నీకో 15,000, నీకో 15,000, మీ ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 వస్తాయమ్మా, మీరు ఏమి అధైర్యపడవద్దు, మీ పిల్లలందరూ బడికి పంపండి, ప్రభుత్వ పాఠశాలలు పంపించమని చెప్పి పెద్ద పెద్ద ప్రసంగాలు చేశారు. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక అమ్మఒడి వచ్చేస్తుంది, మీరు అందరూ సంతోషంగా ఉండి మీ పిల్లలు బాగా చదువుకోవచ్చని చెప్పి ఒక రేంజ్లో జగన్మోహన్ రెడ్డి ఆ ఆకాశానికి హద్దుగా లేపారు. చివరాఖరికి ఏమైంది? ఆ పథకం రిలీజ్ చేసేప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఇచ్చాడు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇంట్లో ఒకరు చదువుకుంటే చాలు, మిగతా వాళ్ళు చదువుకోకపోయినా పర్లేదన్నట్టు విధానమే కదా. ఈరోజు నా కూటమి ప్రభుత్వం అలా చేయలే. ఇంట్లో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఆఖరికి ఒక ఊర్లో ఒక నియోజకవర్గంలో ఒక ఫ్యామిలీకి 12 మంది పిల్లలుంటే అంతమందికి తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. ఇది కదా ప్రభుత్వం అంటే, ఇచ్చిన మాటను తూచా తప్పకుండా నిలబెట్టుకోవాలి. ఈ రోజున ఒక్కసారి అమరావతి రాజధాని పనులు చూడండి. గతంలో రాష్ట్రానికి రాజధాని లేకుండా ఎంత ఇబ్బంది పడ్డామో ఈ రోజున అమరావతి రాజధాని పనులు శరవేగంగా ఎలా పూర్తవుతున్నాయో చూడండి. ఆంధ్రలో జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టు పనులు ఏ రకంగా జరుగుతున్నాయో చూడండి. ఎందుకు గతంలో ఉన్నటువంటి విధానం ఇప్పుడున్న విధానానికి ఒకసారి టాలీ చేసి చూడండి. మాట వేస్తే నిలబెట్టుకోవాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేదంటే ఇక రాబోయే రోజులు ఎవరైనా ముఖ్యమంత్రిగా చేసి ఎవరైనా సరే ప్రజలకి మంచి చేస్తే ప్రజలు నెత్తి మీద పెట్టుకుంటారు. అదే ప్రజలను మోసం చేస్తే అధంపాతాలను తొక్కేస్తారు. జగన్మోహన్ రెడ్డి యొక్క రాజకీయ జీవితం ఇలాగే కొనసాగింది. గతంలో రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డిలా పరిపాలన చేస్తాడని చెప్పి నమ్మి ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చేపట్టుకొని 150 పైగా సీట్లు ఇచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఆర్థిక సంక్షోభంలో నెట్టేసి, అప్పుల ఊబిని ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెట్టేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చేస్తున్న పథకాలు ఏర్లు అయిపారిపోతున్నాయి, ప్రజలకి పథకాలతో బతికిచ్చేస్తానని చెప్పి అప్పుల నెత్తిని ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పెట్టాడు. చివరాఖరికి ఏమైంది? ఓటు అనే ఆదాయంతో జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ బుద్ధి చెప్పాలో ప్రజలు అక్కడ బుద్ధి చెప్పారు. గతంలో 150 పైగా సీట్లు ఇచ్చినటువంటి ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కేవలం 11 సీట్లు పరిమితం చేసి ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టారంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేశాడో నమ్మించి మోసం చేశాడో ఒకసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటే, ఆంధ్ర రాష్ట్రంలో నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కొత్త కొత్తలు వస్తూ ఉంటారు. నాయకులు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, ఈ యొక్క పదవులు శాశ్వతం కాదు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుర్తించాల్సింది ఏ నాయకుడు మనకు మంచి చేశాడు, ఏ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రాష్ట్రం బాగుంది, ఏ నాయకుడు అధికారం చేపట్టిన తర్వాత మన యొక్క ఊరు బాగోగులు బాగున్నాయి, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మన రోడ్ల పరిస్థితులు బాగున్నాయి, ఏ నాయకుడు మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పిల్లల భవిష్యత్తు బాగుంది, ఏ నాయకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, ఏ నాయకుడు అధికారంలో ఉండబట్టి మీ ఇంట్లో ప్రతి సమస్య లేకుండా తీర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారో అలాంటి ప్రభుత్వాన్ని గుర్తెరగండి. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు వ్యవహరించిన తీరు ఒకసారి చూడండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి ఈ సంవత్సర పరిపాలన చేసినటువంటి పనులు, విధి విధానాలు ఒకసారి చూడండి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ఎంతసేపు బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేసుకుంటామే మన పని కాదు. మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు బాగా తీసుకెళ్తున్నటువంటి నాయకుడిని ఒక్కసారి గుర్తెరగండి. ఇందులో చంద్రబాబు నాయుడిని పోగొడుతున్నాను అనుకోవద్దు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని పోగొడుతున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కించపరుస్తున్నటువంటి భావన మీలో తెచ్చుకోవద్దు. వాస్తవాలు తెలుసుకోండి. గతంలో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అది మాత్రం ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి మంచి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలాంటి విధంగా ఉందో కాస్త టాలీ చేసి చెప్పి ఇప్పటికైనా బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మానేసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులకి సహకరించండి. మీ కుటుంబాలు కూడా ఏవైతే అందట్లేదో వాటిని అందే విధంగా చర్యలు తీసుకోండి, అంతే తప్ప ఒక్కటే పనిగా మాత్రం బురద జల్లే వ్యాఖ్యలు మాత్రం చేయొద్దు.